హాయ్ హలో అండి, నేనండి మీ కపిల. ఇదివరకు జ్వరం వచ్చిందన్నా, కొంచెం సిక్ అయ్యారన్నా, ఇండైజెషన్ అన్నా మన పెద్దోళ్ళు బీరకాయ కూర, పొట్లకాయ కూర చేసి పెట్టేవాళ్ళండి. ఎందుకంటే ఈజీ డైజెషన్ కోసం. కానీ ఇప్పుడు డాక్టర్లు అవేమీ అక్కర్లేదు, పథ్యాలేమీ అక్కర్లేదు అని యాంటీబయాటిక్స్ తోటి సరిపోతున్నాయి అన్నమాట. ఇప్పుడు నేను బీరకాయ కూర చూపిస్తున్నానండి. ఇది రైస్లోకి ఎంత కమ్మగా ఉంటుందంటే చాలా బాగుంటుంది. ఇందులో వాటర్ ఉంటుందండి ఎక్కువ, తర్వాత ఫైబర్ ఉంటుంది. మనం కొంచెం ప్రోటీన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక గుప్పెడు పచ్చిశనగపప్పు అండి శుభ్రంగా కడిగేసి సెమీ కుక్ చేసుకున్నాను వాటిని. ఎందుకంటే డైరెక్ట్గా వేసామనుకోండి గట్టిగా ఉంటాయి అన్నమాట. పచ్చి నూనె వేడెక్కిందండి, జీలకర్ర వేసాను. తర్వాత ఆవాలు, పచ్చిశనగ ఆవాలు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు అవన్నీ కూడా వేసుకోవాలండి. నూనె పొంగు చూడండి ఎలా వస్తుందో. నేను నువ్వుల నూనె చెప్పాను కదండి, గానుగ నూనె వాడతానన్నమాట. అందుకని అలా నూనె వేయగానే చూడండి పొంగు ఎలా వస్తుందో. ఈ గానుగ నూనెలు అంతేనండి, ఫ్రెష్గా ఉంటాయి కదా, పొంగు వస్తాయి కొంచెం. ఇందులో ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు కూడా తుంచి వేయాలండి. ఈ బీరకాయలో చాలామంది పాలు పోసి కూడా చేసుకుంటారండి, కమ్మగా ఉంటుంది కూర. కానీ నేను ఎప్పుడన్నా ఒకసారి అలా చేస్తాను, ఎక్కువగా మాత్రం ఈ విధంగానే చేస్తాను అన్నమాట. ఈ బూర బీరకాయ కూరలో ఫైబర్ ఉంటుందండి, ఫైబర్ రిచ్ కదా, వాటర్ ఎక్కువ ఉంటుంది. మనం కొంచెం ప్రోటీన్ కూడా యాడ్ చేసామనుకోండి బాగుంటుంది. అందుకే పచ్చిశనగపప్పు వేసాను. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకున్నానండి. తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాను కదా ఉల్లిపాయ ముక్కలు, మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి, వాటిని కూడా వేసేస్తున్నాను. అవేం వేగక్కర్లేదండి, ఒక రెండు నిమిషాలు అట్లా మగ్గిపోతే సరిపోతుంది. ఒకసారి మనం మూత పెట్టేసుకున్నాం అనుకోండి, అవి రెండు నిమిషాల్లో మగ్గిపోతాయి అన్నమాట. ఈ బీరకాయ కూర రైస్లో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈజీ డైజెషన్, కాన్స్టిపేషన్ కూడా ఉండదు, ఎందుకంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది కదా ఇందులో. అసలైతే లేతగా ఉంటే పొట్టుతో సహా కట్ చేసి వేసుకోవచ్చండి మనం. నేనేం చేస్తానంటే ఆ పొట్టును కూడా విడిగా చట్నీ చేస్తానన్నమాట. కొంచెం లేత పొట్టు అయితే పచ్చడి చేసేస్తాను నేను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసేసానండి. వేసి బాగా కలుపుకుందాము.
దీనికి ఇప్పుడు సాల్టును టేస్ట్కి సరిపడా సాల్టు, పసుపు కూడా వేసుకోవాలండి. ఆ రెండు వేసేస్తే తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు పచ్చిశనగపప్పు సెమీ కుక్ చేసి పెట్టుకున్నాను అన్నాను కదండి, అవి కూడా వేసేసుకుంటున్నాను. అవి వేసాక టేస్ట్కి సరిపడా సాల్టు, పసుపు కూడా వేసుకోవాలి. వేసుకున్నాను. అవి వేసాక బాగా కలుపుకోనండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసుకుందాం. ఒక టూ త్రీ మినిట్స్ అయితే చాలండి, చక్కగా మగ్గిపోతాయి బీరకాయ ముక్కలు, మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. వీటిని బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందామండి. రైస్లో కానీ చపాతీలో కానీ ఈ కర్రీ చాలా బాగుంటుందండి. అందులో తొందరగా చేసుకోవచ్చు అన్నమాట. వీటికి పెద్ద మసాలాలు కూడా అవసరం లేదండి. మసాలా అంటే గుర్తొచ్చింది, నేను మొన్న వంకాయ ఫ్రై చేశాను కదండి. వంకాయ కాయలు అంతా ఒక మసాలా కారంతో వంకాయ చేశాను కదా. ఆ కారం కనుక మనం ఆ రెసిపీ చూసుంటే మీరు ఆ కారం మీరు నిలువ పెట్టుకున్నారనుకోండి, అందులో వేయించిన పల్లీలు, పుట్నాల పప్పు, తర్వాత కొంచెం నువ్వులు, జీలకర్ర, అవన్నీ వెల్లుల్లి కారం వేసి ఫ్రై చేశాను కదా, మన పొడి చేసి పెట్టుకున్నాను కదా, ఆ పొడే ఇందులో వేస్తానండి. కూర కమ్మగా ఉంటుంది. మీరు కూడా అలా చేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మసాలా కారం అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. దోశల్లో కానీ రైస్లో కూడా నెయ్యి వేసుకొని కలుపుకోవచ్చు, అది అంత బాగుంటుందన్నమాట. ఆ కారం చేసుకోండి. నా మసాలా వంకాయ రెసిపీలో ఉంది ఆ కారం చేసే విధానం. మగ్గిపోయిందండి. ఇందులో ఒక చిన్న స్పూన్ తోటి రెండు స్పూన్లు ధనియా పొడి వేస్తున్నానండి. కొరియాండర్ పౌడర్ వేస్తున్నాను. ఈ పౌడర్ కూడా అన్ని ఇగురు కూరల్లో చాలా టేస్ట్ ఇస్తుందండి. అందుకే ఇది నేను కూరలన్నిటిలో కొంచెం ధనియాల పొడి కూడా వేస్తుంటాను. చూడండి వాటర్ ఎంత వచ్చిందో బీరకాయలో. మనం వేరే వాటర్ ఏమి యాడ్ చేసుకోక్కర్లేదండి, ఇదే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందామండి. ఉడికిపోయింది చూడండి, కలర్ఫుల్గా కమ్మగా ఉంటుంది బీరకాయ కూర. మీరు ఆ కారం కూడా వేసేస్తాను. ఆ కారం వేసాక ఇంకా చాలా బాగా అనిపిస్తుంది చూడటానికి కూడా, తినటానికి ముఖ్యంగా. బీరకాయ ఉడికిపోయిందండి. ఒక రెండు నిమిషాలు ఉంచేసి మనం ఆ కారం కూడా యాడ్ చేసుకుందాం.
మీరు ఈ నా కర్రీస్ ట్రై చేస్తే కమెంట్స్ పెట్టండి. అదే కారం ఒక చిన్న స్పూన్ వేస్తున్నానండి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు కూడా నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసాను కదా, అందుకోసమని చిన్న స్పూన్ తోటి ఈ కారం మసాలా కారం వేస్తున్నానండి. వేసి ఒక రెండు నిమిషాలు ఉంచేసి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. బీరకాయ కూర రెడీ అయిపోతుంది, టేస్టీ బీరకాయ కూర. మీరు కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా సింపుల్గా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అక్కర్లేదు. ఇందులో మసాలా కారంలో గార్లిక్ కూడా ఎక్కువ వేస్తాం కదా, ఆ ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుందండి. ఫైనల్గా కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకున్నాను. ఈ కూర నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. మరో వీడియోతోటి మీ ముందుకు వస్తానండి. లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఉంటానండి, బాయ్. మీ కపిల.